పల్నాడు జిల్లా తుఫాన్ ప్రభావంతో నరసరావుపేటలోని పలు ప్రాంతాల్లో ఇళ్లల్లో నీరు చేరి జలమయ్యాయి. అదే విధంగా నరసరావుపేటలోని కోడెల శివప్రసాద్ ప్రాంగణ సమీపంలోని బ్రిడ్జిపై నీరు చేరడంతో నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు మరియు మున్సిపల్ యంత్రాంగంతో కలిసి సహాయ చర్యల్లో పాల్గొన్నారు.
నుంచి డాక్టర్ గారు.
Sir okay.
Media సోదరులందరికీ శుభోదయం. మరి అకాల వర్షాల వల్ల, మెందా తుఫాన్ వల్ల మరి విపరీతమైన వర్షాలు, వాగులు రావడం జరిగింది. లోతట్టు ప్రాంతాలకు కూడా కొంచెం ప్రమాదకరంగా ఉంది. నర్సరావుపేటలో సత్తెనపల్లి రోడ్లో మరి స్టేడియం పక్కన వాగు పొంగి పొరలుతుంది. పైనుంచి వచ్చే వాగులు కానీ పొలాల్లో వచ్చే నీళ్లన్నీ కూడా ఈ దానివల్ల ఈ వాగు బాగా పొంగి పొరలుతుంది. మేము సహాయ చర్యలందరినీ కూడా చేపడతా ఉన్నాము. మరి కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడే ఉన్నాము. రాత్రి తెల్లవారుజాము నాలుగింటి నుంచి మేమందరం కూడా ఎమ్మెల్యేగా నేను, కమిషనర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము. లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా మరి శిబిరాలకు తరలిస్తా ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. లోతట్టు ప్రాంతాల వాళ్ళకి ఏదైనా ప్రజలకు ఇబ్బంది లేకుండా సహాయ చర్యలు చేపడతా ఉన్నాము. కాకపోతే ఈ వర్షం విపరీతంగా మరి ఇక్కడ దాదాపు ముప్పై సెంటీమీటర్ల వర్షం నమోదు అవడం జరిగింది నర్సరావుపేటలో. ఏదైనా కానీ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుంది. మరి మున్సిపల్ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, మరి ప్రజాప్రతినిధులు అందరం కూడా ప్రజలకు అండగా ఉండి ఇబ్బంది లేకుండా అన్ని సహాయ చర్యలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ మరి మీడియా సోదరులందరూ కూడా మరి రాత్రంతా కూడా తిరుగుతూ ఉన్నారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.